ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్రపతి శుభవార్త, పెన్షనర్లకు ఫిక్స్. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి సమగ్రమైన విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్కి రాష్ట్రపతి శుభవార్త అయితే తీసుకొని రావడం జరిగిందండి. 70 సంవత్సరాలు, 70 సంవత్సరాల పైన ఉన్నవారు సీనియర్ సిటిజన్కి, అదేవిధంగా పెన్షనర్లకి 6 కోట్ల మందికి లబ్ధి చేకూరుస్తూ ఈ పథకం అనేది ప్రారంభం కావడం జరిగింది. 2024 అక్టోబర్ 29న సీనియర్ సిటిజన్లను పేర్లనైతే నమోదు చేసుకుంటున్నారు. ఇప్పటికే 10 లక్షల మంది వరకు కూడా పేర్ల నమోదు పూర్తయిందనే చెప్పుకోవచ్చు. 10 లక్షల మందికి కూడా పేర్ల నమోదు అనేది పూర్తయింది. దీని ద్వారా 5 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు అనేది రావడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా 70 సంవత్సరాలు నిండినట్లయితే ఇద్దరూ కలిసి పంచుకోవాలని ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజన కింద ఈ ఇన్సూరెన్స్కు సంబంధించి విడుదల చేయడం జరిగింది. ఎలాంటి వెయిటింగ్ పీరియడ్ లేకుండానే అప్లై చేసిన వెంటనే ఈ ఇన్సూరెన్స్ అనేది అమలు కావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.